తులసి కోటను ఒకటండి, అన్ని చోట్ల పెట్టుకోవచ్చు. పెట్టుకోలేని పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే, మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి ఈశాన్యం వైపున, పూర్తి ఈశాన్యం కాకుండా ఈశాన్యం వైపున భూమి లెవెల్లో చిన్నటి ఒకటి ఆర్చ్ చిన్నది ఒకటి కట్టేసుకొని దాంట్లో తులసిమ్మను పెట్టుకొని మనము పూజ చేయడం అనేది మంచిది. నెంబర్ 1 కార్యక్రమం అండి. ఆ విధంగా ఎందుకు ఈశాన్యంలోనే భూమి లెవెల్, ఈశాన్యం అనేది బరువును ఎత్తును మోయలేనిది. సో అందుకు అక్కడ ఈశాన్యంలో తులసి కోట కట్టకుండా తులసి కోట జస్ట్ ఒక చిన్న ఇటుకతో కట్టుకొని హద్దు చేసి
ఓన్లీ మొక్క మాత్రమే ఎక్కువ కనిపించేలాగా.
మనము ఆ ఈశాన్యానికి వెళ్ళడం వల్ల, ఆ స్థలంలో గాలిని మనం పీల్చడం వల్ల మనకు మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండు ఏంటంటే, మేము అపార్ట్మెంట్లో పైన ఉంటామండి, మాకు నేల ఉండదు కదా, మరి మేము ఎట్లా ఈశాన్యం పెట్టుకోలేం కదా అంటారు.
హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే ఈశాన్యంలో మీరు పెట్టకూడదు. కొందరు ఏం చేస్తారంటే ఇంటి వాకిలికి ఎదురుగా పెడతారు.
అవును. అవును.
అది చాలా తప్పండి. ఇంటి వాకిలి ఎదురుగా ఏవి అడ్డం రాకూడదండి. ఆ తులసమ్మ కావచ్చు, తులసమ్మ కోట కావచ్చు, ఏదైనా కావచ్చు.
హుహు.
అటని మనము ఈశాన్యంలో పూర్తి స్థాయి పెట్టడం వల్ల బరువు. ఒక చిన్న మాట మేము లాస్ట్ కూడా చెప్పాను, మనము కాళ్ళకి ఏదైనా కట్టుకొని నడచలేం కదా, అలా ఉంటుంది, బరువుతో ఉంటుంది.
అవును. బరువుతో.
అడుగులు వేస్తాన్నారు కదా మీరు వేయించారంటే నిజమే, ఈ అడుగులకు ఆ అడుగులు తేడా వస్తుంది.
అవును.